హాయ్ ఫ్రెండ్స్, అందరికీ, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు అయితే శ్రావణంలో ఫస్ట్ రోజు అండి, శుక్రవారం అయితే. ఈ రోజు ఏంటంటే నాగుల చవితి అండి. శ్రావణంలో వస్తుంది కదా, శుక్రవారం రావడం అయితే కొంచెం హ్యాపీగా అనిపించిందండి. ఇప్పుడైతే మనం పుట్ట దగ్గరికి అయితే వచ్చామండి. పుట్ట దగ్గర పాలు పోయడానికి నేనైతే ప్రతి సంవత్సరం పోస్తానండి. పాలు ఎందుకు పోస్తారంటే నాగదేవతకు నాగుల చవితి ఉంటుంది, నాగుల పంచమి ఉంటుందండి, రెండు వస్తాయి 1 ఇయర్కి అయితే. ఇంకొకటి ఏంటంటే ఏమన్నా గ్రహాలు ఉన్నా, నాగదోషం ఉన్నా, ఏదైనా అమ్మవారికి పాలు పోయడం వల్ల ఆ దోషాలు అయితే తొలగిపోతాయని చాలామంది నమ్ముతారండి. అలానైతే చాలామంది పుట్టకు పాలు పోసి నాగమ్మను అయితే పూజించుతారు. ఇక్కడ పుట్ట దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చెట్టు ఉంది, చెట్టు లోపల పుట్ట కూడా ఉంటుంది. ఇక్కడ ప్రతి సంవత్సరం చాలామంది ఉంటారు, చాలామంది కూడా వస్తారు, చాలా చేస్తారండి. చూడండి, పుట్ట చుట్టూ పువ్వులు, అలంకర, పసుపు కుంకుమతో నిండిపోయిందండి. అస్త్రం కానీ ఇంకా పువ్వులు, అగరవస్తులు, దీపాలు, ఆ సంబ్రాని వాసన యుత్తనైతే మనసుకి ఎంతో హాయిగా ఉందండి. ఎందుకంటే అమ్మవారు ఈరోజు అయితే చాలా అంటే సంతోషంగా ఉంటుంది. అమ్మవారు పసుపు కుంకుమతో, ఏ దేవుడైనా పసుపు కుంకుమతో అలంకరించితే ఆ తల్లి లుక్కే వేరుంటుందండి. ఇంకా మనమైతే పసుపు కుంకుమ వేసామండి. కొంచెం చాలామంది ఉన్నారు. ఇంకా పసుపు కుంకుమ వేసి నేనైతే ఇంకా పూజ కంప్లీట్ చేసిన, పాలు పోసిన, నైవేద్యం పెట్టాను. ఇంకా అయితే ఇక్కడికి వెళ్ళి మనం వినాయకుడి దగ్గరికి వచ్చామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ టెంపుల్ ఉంటుంది, శివుడి టెంపుల్. శివుడి టెంపుల్ ముందే వినాయకుడు ఉంటాడు. ఇక్కడ కూడా మనం పసుపు కుంకుమ వేసి ప్రసాదం పెట్టి ఇంకనైతే కొంచెం మనం ఏంటంటే తీసుకుపోయిన పువ్వులు అవి ఇవి అయితే వేయాలండి. ఇంక ఇక్కడైతే ఏంటంటే పాలు కూడా పోయాలి. వినాయకుడు కూడా పాలతో అభిషేకం చేస్తారు. ఈరోజు అయితే చాలామంది అయితే నైవేద్యం పెట్టారు. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కొబ్బరికాయలు, వినాయకుడు అయితే నిండిపోయిందండి గరకతో కూడా. చాలా ఇష్టం అండి వినాయకుడికి అయితే గరక. ఇది చూడండి ఫ్రెండ్స్, శివుడి టెంపుల్ అంటే ఇదేనండి. చాలా పెద్దగా ఉంటుంది టెంపుల్ అయితే. మేమైతే 2 టైమ్స్ వెళ్ళామండి ఇక్కడికి. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకో ఎన్ని బాధలు ఉన్నా గుడికి పోతే ఆ ప్రశాంతత బాగుంటుందండి. ఆ గుళ్ళు ఉన్నంతసేపు అన్ని బాధలు మర్చిపోయి ఆ దేవుడి సన్నిధిలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక్కడే చూడండి ఫ్రెండ్స్, టెంపుల్ దగ్గర దర్శనం చేసుకున్నాను కదా. ఇక్కడైతే ఇంకా ఇక్కడ నాగదేవత పడిగలు ఉంటాయండి. ఇక్కడ చెట్టు కనబడ్డా కూడా ఈరోజు మాత్రం ఏదైనా ప్రసాదం వేయాలండి. చీమలు ఉన్న దగ్గర చీమలకైతే ఆహారం పెట్టాలి ఏదో ఒకటి. ఇంక ఇడికెళ్ళి అయితే నేను పైకి వచ్చానండి. ఇక్కడ 3 నాగదేవత విగ్రహాలు ఉంటాయండి. 3 నాగదేవత విగ్రహాలు ఉంటే వాటి మీదనైతే ఖచ్చితంగా పాలతో అభిషేకం చేస్తారు చాలామంది. ఇంక ఇక్కడైతే నేను ఇప్పుడు శివుడి దగ్గరనైతే ఇంకా లోపలికి వచ్చానని చెప్పా కదా గుడికి. ఇక్కడైతే దర్శనం చేసుకున్నానండి. ఇక్కడ శివుడి మీద నీళ్లు కానీ అభిషేకం అయితే చేస్తారండి. నేనైతే చేశాను. అభిషేకం చేసి ఇంకా మనం పాలు అన్నీ వేసాను. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అంటే ఒక చెట్టు ఉంటుంది, రాగి చెట్టు. దాని చుట్టూ అయితే ఇట్లా దారం చుడతారండి, 5 చుట్లు అలా అయితే చుడతారు. ఇప్పుడు విగ్రహాలు అని చెప్పాను కదండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, విగ్రహాలు అయితే నిండిపోయినాయి పాలతో, నాగదేవత విగ్రహాలు. ఇంకా పుట్టకు పాలు పోసిన రోజు ఖచ్చితంగా డైలీ చేస్తారు కదండి మంగళవారం అలా నాగదేవతకైతే, సుబ్రహ్మణ్య స్వామికి వీళ్ళకైతే మంగళవారం అయితే అభిషేకం చేస్తారండి ఖచ్చితంగా. ఇక్కడైతే దేవుళ్ళకు ప్రతిరోజు ఇక్కడ ఎక్కడ కనబడ్డా కూడా దేనికైనా మాత్రం ఈరోజు అయితే పాలు పోస్తారండి కంపల్సరీ. ఏదైనా పుట్ట దగ్గర ఉన్నా కూడా పేలాలు కానీ ఏమైనా చక్కెర కానీ మనం తీసుకుపోయిన ప్రసాదం ఏదైనా పర్వాలేదండి పెట్టాలి. అమ్మవారిని మనసు పూర్తిగా కొలితే అంత మంచిగా జరుగుతుందండి. మన మనసులో ఏమో పెట్టుకొని ఏమో చేస్తే అది దేవుడు కూడా మెచ్చడండి. నేనైతే ఒకటి చెప్పగలుగుతా, స్వచ్ఛమైన ప్రేమతో దేవుణ్ణి కొలిస్తే ఖచ్చితంగా మంచిగా జరుగుతుందని నేను నమ్ముతా అండి. దేవుడు లేకపోతే మనం లేమండి. మనం పీల్చుకునే ఊపిరి కూడా ఆ దేవుడు ఇచ్చిన, శివుడు ఆజ్ఞ లేనిది చీమ కూడా కుట్టదంటారు కదా ఫ్రెండ్స్. ఇది 100% ఆయుష్ పోసేది ఆయనే, తీసుకుపోయేది కూడా ఆయనే. కొన్ని రోజులు 4 రోజుల భాగవతానికి ఏమో ఏమో గొడవలు అన్నీ ఉంటాయి, కానీ ఉన్నంతసేపు మంచిగా ఉందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక్కోసారి అనిపిస్తుంది నాకు, దేవానా దేవతలే కష్టపడ్డారు మనం ఎంత అనిపిస్తుంది. కానీ నాకైతే అప్పుడప్పుడు, కానీ ఇంకా మనం ఏజీలో చిన్న వాళ్ళం కాబట్టి ఎవరికి చెప్పేటోళ్ళం అయితే కాదు. ఇక్కడైతే ఆవు ఉంది చూడండి ఫ్రెండ్స్, గోమాత. ఇంకా ఆమెకైతే గోమాతకు ఇంకా పసుపు కుంకుమ వేశారు. ఇంకా గోమాతను పూజించితేనైతే మంచిది కదండి, అందుకే చాలామంది అయితే దండం పెట్టుకున్నారు. ఇక్కడైతే ఇంకొంచెం ముందుకు వచ్చినాక ఇక్కడ కూడా పుట్టు ఉంటుందండి. ఇక్కడ కూడా చాలామంది పోస్తారు పాలు, పసుపు కుంకుమ అన్నిటితోనైతే నిండిపోయిందండి. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయింది. నేనైతే బయలుదేరిన ఫ్రెండ్స్. బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి.